Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మనకి కస్టమర్ బ్లౌజ్ మెజర్మెంట్స్ ఇచ్చినప్పుడు ఎలా ఏ మెజర్మెంట్స్ తీసుకుంటే మనం బ్లౌజ్ మార్కింగ్ ఈజీగా చేసుకోవాలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ మనకి కావాల్సినవి ఈ నడుము లూజ్ కావాలి, లెంత్, బ్యాక్ నెక్ ఎంత తీసుకోవాలి అదైతే అడిగి తీసుకోవాలండి, చెస్ట్ లూజు, అలాగే హార్మ్ లూజు, ఫ్రంట్ లెంత్, అలాగే హ్యాండ్ లెంత్ షార్ట్ అయినా లాంగ్ అయినా, అలాగే లూజ్ కూడా తీసుకోవాలండి. అలాగే ఫ్రంట్ లెంత్, షోల్డర్ అయితే కంపల్సరిగా తీసుకోవాలి. సో ఇక్కడ నాకైతే నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ వచ్చిందండి. సో ఈ కస్టమర్ అయితే నాకు ఫస్ట్ కస్టమర్, సో అందుకే మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. మనము ఇలా వాళ్ళు ఎలాంటి మెజర్మెంట్ ఇచ్చినా కూడా మనము ముందుగా అయితే మెజర్మెంట్స్ తీసుకోవాలండి. మెజర్మెంట్స్ తీసుకొని వాళ్ళు ఇచ్చిన కొలత బ్లౌజును చూసుకుంటూ అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్, అంటే మనం ఫోర్టీన్కి వన్ ఇంచ్ యాడ్ చేసి అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే పెట్టాలి. ఎందుకంటే మనకి షోల్డర్ పైన జాయింటింగ్ ఉంటుంది, నడుము దగ్గర కింద జాయింటింగ్ అయితే ఉంటుంది కదండి. సో వాటిని కలిపి అయితే మనము ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టాలి. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అండి. సో ట్వంటీ ఎయిట్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుంటే అయితే మనకి సెవెన్ వస్తుంది. సో సెవెన్ దగ్గర ఒక మార్కింగు, బ్యాక్ పార్ట్ డాట్ కోసం అయితే ఒక మార్కింగ్ వన్ ఇంచు, అలాగే ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే లూజ్ కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్లో డాట్ కూడా కంపల్సరీగా వన్ ఇంచు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అండి. సో ఫైవ్ ఇంచెస్ పైన షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అలాగే కొంచెం కింద హార్మ్ రౌండ్కి కూడా ఫైవ్ ఇంచెస్ అనేది క్లాత్ చూసుకొని హార్మ్ రౌండ్ కోసం అయితే సిక్స్ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్కి అయితే ఎల్ షేప్లో అయితే మార్కింగ్ చేసుకొని ఇలా one and half inch arm round తీసుకోవాలి కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్తో అయితే మార్కింగ్ చేసుకొని హార్మ్ రౌండ్ షేప్ అయితే గీసుకోవాలండి. ఇలా హార్మ్ రౌండ్ తీసుకున్న తర్వాత మనం హార్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ హార్మ్ లూజ్ వచ్చేసి ఏడున్నర ఇంచులు ఉందండి, అంటే పదిహేను ఇంచులు.
ఇలా ఏడున్నరకి హార్మ్ రౌండ్ మార్కింగ్ చేసుకున్నాక ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి చెస్ట్ లూజ్, హార్మ్ లూజ్కి ఉన్న కింద నడుం లూజ్కి అయితే ఇలా స్ట్రైట్గా లైన్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ డాట్ అనేది షోల్డర్ మిడిల్లో నుంచి తీసుకోవచ్చు, లేదు అంటే ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి, ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే సరిపోతుందండి. అదే పెద్ద సైజు బ్లౌజ్ అనుకోండి ఫోర్ ఇంచెస్ అయితే తీసుకోవాలి ఫోల్డింగ్ దగ్గర నుంచి. ఇలా త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకొని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్, అంటే మనం బ్యాక్ పార్ట్ డాట్ కోసం అయితే వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ అనేది ఇందులో సెట్ అయ్యేట్టు తీసుకోవాలి. ఇలా బ్యాక్ డాట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా సైడ్కి అయితే క్రాస్గా అంటే ఒక వన్ ఇంచు వచ్చేట్టు క్రాస్గా అయితే ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనము షోల్డర్ అనేది ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ మనం షోల్డర్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. అలాగే నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకోవాలి. మనం ఇక్కడ నెక్ విడ్త్ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, అలాగే నెక్ లెంత్కి కూడా కింద టూ ఇంచెస్ అనేది తీసుకోవాలి. అలాగే నెక్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ అండి. సో మనం పైన జాయింటింగ్ కోసం అయితే హాఫ్ ఇంచ్ అనేది ఉంటుంది కదా, హాఫ్ ఇంచుతో కలిపి టెన్ అండ్ హాఫ్ అయినా తీసుకోవాలి, లేదు అంటే అది హాఫ్ ఇంచ్ వదిలేసి టెన్ ఇంచెస్ అయినా తీసుకోవాలి. ఇక్కడ పైన నెక్ విడ్త్ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద కూడా టూ ఇంచెస్ తీసుకోవాలండి. టూ ఇంచెస్ తీసుకుంటే మనకి నార్మల్ నెక్ రౌండ్తో అయితే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నెక్ డీప్ కావాలి అంటే ఈ టూ ఇంచెస్కి అంటే బయటి వైపుకి హాఫ్ ఇంచు తీసుకోవాలి. మనం ఈ నెక్ రౌండ్ డీప్ అనేది చంక భాగం అనేది ఉంది కదండి, సో ఈ చంక భాగం కింది నుంచి మాత్రమే నెక్ డీప్ అనేది తీసుకోవాలి. సో పైనుంచి డీప్ అనేది తీసుకోకూడదు. పైనుంచి డీప్ అనేది తీసుకుంటే మనకి షోల్డర్ అనేది అస్సలకే మనకి షోల్డర్ పైన ఆగదండి. సో మొత్తం జారిపోతుంది. మనకి డీప్ కావాలి అంటే ఈ హార్మ్ రౌండ్కి కింద మాత్రమే మనకి ఎంత కావాలంటే అంత అయితే తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనం డీప్ తీసుకున్నాం కదండి, కొంతమందికి వాళ్ళ బాడీ స్ట్రక్చర్ని బట్టి అయితే షోల్డర్ మీద బ్లౌజ్ అనేది ఎంత టైట్గా ఉన్నా కూడా షోల్డర్ అనేది జారిపోతుంది. అలాంటప్పుడు షోల్డర్ పైన ఒక మనం రెండు ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ రెండు ఇంచులకి లోపటి వైపుకి ఒక పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకొని కింద నెక్ రౌండ్ కోసం అయితే ఒక హాఫ్ ఇంచు డిస్టెన్స్తో ఇలా రౌండ్గా అనేది మార్కింగ్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది. సో ఎలాంటి లూజ్ అనేది లేకుండా ఈ మెథడ్లో ఒకసారి కటింగ్ చేసి అయితే చూడండి, ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది. సో ఎంత కొత్తగా ట్రై చేసినా కూడా ఈ మెథడ్లో మనము కటింగ్ అనేది చేసుకుంటే అయితే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
సో యాజ్ టీజ్గా ఎలా మార్కింగ్ చేసుకున్నామో ఎలా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ కింద చూస్తున్నారు కదండి, క్రాస్గా అయితే మార్కింగ్ చేశాను కదా. ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి బ్యాక్ సైడ్ అనేది లెంత్ అనేది సైడ్కి లెంత్ అనేది తగ్గి మనకి ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే చంక భాగం దగ్గర కూడా మనకు బ్యాక్ పార్ట్ దగ్గర కూడా ముడతలు అనేవి ఏమి రాకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది కదా, మళ్ళీ కొలత అనేది తీసుకునే అవసరం లేకుండా బ్యాక్ పార్ట్ని అయితే ఒక రెండు ఇంచులు అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనం క్రాస్గా అయితే ఇలా క్లాత్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. సో రెండు ఇంచులు అంటే మనకి షేప్ పట్టి అయితే వస్తుంది కదండి, ఆ షేప్ పట్టి అయితే ఇందులో అయితే సెట్ అవుతుంది. సో ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ ఎలా మార్కింగ్ చేసుకున్నామో సేమ్ యాజ్ టీజ్గా అయితే ఫస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇప్పుడు అయితే మనం ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీంట్లో అయితే ఫ్రంట్ లెంత్ అనేది చూసుకోవాలి, అలాగే హార్మ్ లోత్ అనేది, అలాగే ఫ్రంట్ నెక్ అనేది తీసుకోవాలండి. మిగిలిందంతా యాస్టీస్గానే ఉంటుంది. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్, అంటే మనం ఇలా స్ట్రైట్గా అయితే సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ తీసుకోవాలి. సైడ్కి అయితే టూ ఇంచెస్. ఇక్కడ కూడా మనకి రౌండ్ షేప్ అనేది కావాలి అంటే పైన షోల్డర్ దగ్గర నెక్ దగ్గర సేమే ఉంటుంది, కింద మాత్రము ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ తీసుకొని ఇలా రౌండ్ అనేది తీసుకుంటే మనకి యూ షేప్లో కాకుండా రౌండ్ షేప్లో అయితే వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత చంక లోతు అంటే మనం షోల్డర్ దగ్గర నుంచి ఇలా మూడు ఇంచుల దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ లూజ్ అయితే ఇక్కడ వరకు ఉంది కదా, ఆర్మ్ లూజ్కి ఉన్న షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచుల డిస్టెన్స్లో అయితే ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా అయితే సెట్ అవుతుందండి. మనకి ఏ సైజు బ్లౌజ్ అయినా కూడా ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచులు, అలాగే ఆర్మ్ లూజ్ వరకు మిడిల్లో హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ అనేది మనము మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు కానీ బ్లౌజ్ కొలత ఉన్నప్పుడు కానీ కంపల్సరిగా ఫ్రంట్ లెంత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు డాట్ కోసం అయితే మార్కింగ్ చేసుకుందామండి. కింద నుంచి పైకి ఉక్సు పట్టి సైడ్ అయితే కింద నుంచి పైకి రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మిడిల్లో ఒక హాఫ్ ఇంచు అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్కి అయితే ఇలా క్రాస్గా మనకి మార్కి ఫస్ట్ లైన్ అనేది మనకి ఫస్ట్ మార్కింగ్ అయితే వస్తుంది కదా, ఇలా సైడ్కి అయితే వన్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ చేసుకోవాలి. సో ఇలా వన్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకున్న తర్వాత అయితే ఈ మూడు డాట్స్ని కలుపుకుంటూ అయితే మనము ఇలా షేప్ పట్టి షేప్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ డాట్ కోసం వచ్చేసి స్టార్టింగ్ నుంచి రెండు ముప్పావుకు మార్కింగ్ చేసుకోవాలి. రెండు ముప్పావుకి మార్కింగ్ చేసుకున్న తర్వాత రెండు ముప్పావు నుంచి రెండున్నరకు మార్కింగ్ చేసుకోవాలండి. ఈ రెండున్నర మధ్యలో అయితే ఒకటి పావు అయితే వస్తుంది కదా, సో ఆ ఒకటి పావు దగ్గర నుంచి పైకి రెండున్నర ఇంచులు అంటే మెయిన్ డాట్ లెంత్ వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే ఉండాలి. సో మెయిన్ డాట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత హుక్స్ పట్టి సైడ్ వచ్చే డాట్ కోసం అయితే మళ్ళీ కింది నుంచి పైకి రెండు ఇంచులు మార్కింగ్ చేసుకొని డాట్ లెంత్ అయితే లోపటి వైపుకి రెండు పావు ఇంచు అయితే ఉండాలండి. సో ఈ డాట్ స్టిచ్చింగ్ చేసుకోవాలంటే మిడిల్కి అటొక పావు ఇంచు ఇటొక పావు ఇంచు అయితే తీసుకోవాలి. అలాగే చంక భాగం సైడ్ అంటే మనకి ఇక్కడ ఫస్ట్ రెండు ముప్పావు మార్కింగ్ అనేది ఉంది కదా, ఆ రెండు ముప్పావు మార్కింగ్కు ఇలా క్రాస్గా అయితే మార్కింగ్ చేసుకుంటే మనకి చంక భాగం సైడు డాట్ అయితే వస్తుంది. సో ఈ డాట్ లెంత్ వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్లకి అయితే ఫోర్ ఇంచెస్ అయితే ఉంటుందండి. సో ఇది ట్వంటీ ఎయిట్ చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. అలాగే ఫోర్త్ డాట్ అనేది ఆప్షన్ అండి. ఇలా కింది నుంచి పైకి ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ తీసుకోవాలి. ఇలా మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇది కూడా పెద్ద సైజు బ్లౌజ్ అంటేనేమో ఆరు ఇంచులు అండి, చిన్న సైజు కాబట్టి ఐదున్నర. ఇది ఇలా కొంచెం క్రాస్గా అయితే తీసుకోవాలి. స్టార్టింగ్ అయితే ఒకటిన్నర తీసుకొని ఇలా కొంచెం క్రాస్ క్రాస్గా తీసుకోవాలి. ఇలా క్రాస్గా తీసుకుంటే మనకి మెయిన్ డాట్ అనేది కాకుండా మిగిలిన మూడు డాట్లు మాత్రము హాఫ్ ఇంచు గ్యాప్తో అయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో మిడిల్ మార్కింగ్కి అటొక పావు ఇంచు ఇటొక పావు ఇంచు అనేది డాట్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టార్టింగ్ వచ్చేసి పావు ఇంచు పావు ఇంచు ఉంటుంది, చివరికి వచ్చేసరికి షార్ప్గా అయితే రావాలి. అలా అయితేనే మనకి డాట్ ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇలా డాట్ మార్కింగ్ అయిపోయిన తర్వాత మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా కటింగ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ కంప్లీట్ అయిపోతుంది. మనకి ఇక్కడ front part back part complete అయిపోయి అయిపోయిన తర్వాత అయితే మనం మెయిన్ క్లాత్ పైన ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని అయితే కటింగ్ చేసుకోవాలి. మనకి లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేట్టు చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. గమ్తో కూడా పేస్ట్ చేసుకోవచ్చు, కానీ గమ్ అనేది అన్ని క్లాత్లకైతే సెట్ అవ్వదండి. సో కంపల్సరీగా అయితే ఇలా ఈజీ వేని కాకుండా ఇలా కొంచెం టైం ఎక్కువ అయినా కూడా ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటేనే బాగుంటుంది.
సో ఈ బ్లౌజ్కి వచ్చేసరికి సింపుల్గా అయితే పైపింగ్ అయితే చేశానండి. హ్యాండ్కి అయితే బాహుబలి హ్యాండ్స్ డిజైన్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో ఇలా ఎక్స్ట్రా అనేది ఎక్కువగా ఏమి ఉంచుకోకుండా అయితే కటింగ్ చేసుకోవాలి. కంపల్సరీగా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఉంచుకొని స్టిచ్చింగ్ చేసుకుంటేనే మనకి కొంచెం బెటర్ అవుతుందండి. హ్యాండ్స్ కూడా కంప్లీట్ కటింగ్ అయితే చేసేసాను. సో మనకి మెయిన్గా కావాల్సింది ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అనేదండి. So front part, back part మనకి కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తే హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో హ్యాండ్ వచ్చేసి ఈ కాంబినేషన్లో అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.